Spondylolisthesis అంటే ఏంటి? Spondylolisthesis అనేది ఒక వెన్నులో ఒక సమస్య. ఎస్పెషల్లీ మనకి కింద భాగంలో ఉండే వెన్ను పూసలో ఉండే బోన్స్ మనం దీన్ని వర్టిబ్రే అంటాం, లంబార్ వర్టిబ్రే అంటాము, దీన్ని సేక్రమ్ అంటాము. సో ఈ వర్టిబ్రే మధ్యలో మనకి ఈ గుజ్జు ఉంటుంది, దీన్ని డిస్క్స్ అంటాము. వెనుకల మనకి జాయింట్స్ ఉంటాయి, ఆ గ్యాప్లో మనకి వెన్ను నరాలు కిందకి వెళ్తాయి. సో ఈ స్పాండిలోలిస్థెసిస్ అంటే ఈ యొక్క వర్టిబ్రా అంటే ఈ యొక్క వెముక ఈ యొక్క వెముక మీద స్లిప్ అవడం, అంటే ఒకదాని మీద ఒకటి ముందరికి జరగడం. ఈ జరగడంతో వెనకలుండే జాయింట్స్ స్ట్రెచ్ అవుతాయి, నరాలు స్ట్రెచ్ అవుతాయి. సో దీనివల్ల పేషెంట్స్కి దీన్ని మనం స్పాండైలోలిస్థెసిస్ అంటాము. ఇది పల గ్రేడ్స్ ఉంటాయి, గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫైవ్. గ్రేడ్ వన్ అనేది ఫస్ట్ సింపుల్గా స్లిప్ అవుతుంది, ఒక twenty five percent bone slip ఉంటుంది. గ్రేడ్ ఫైవ్ అనేది చాలా సివియర్. సో దీంట్లో ఆల్మోస్ట్ బోన్ దాటి బోన్ వెళ్ళిపోతుంది, దాంతో పేషెంట్కి చాలా సివియర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.